అస్సలాము అలైకుం టు ఎవ్రీవన్. చాలా టేస్టీ అండ్ పర్ఫెక్ట్గా పుడ్డింగ్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. నేను చేసింది క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 6 స్పూన్స్ షుగర్, 4 స్పూన్స్ వాటర్ వేసుకొని దాన్ని క్యారమెల్ లాగా రెడీ చేయాలి. బ్రౌనిష్ గోల్డ్ కలర్ రావాలి. ఆ స్టేజ్లో మనం తొందరగా ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత 3 ఎగ్స్ ప్లస్ 1 కప్ షుగర్ వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత పావు లీటర్ మిల్క్ అందులో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కస్టర్డ్ పౌడర్ కానీ బాదం మిక్స్ పౌడర్ కానీ వేసేసుకొని యాడ్ చేసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్గా కట్ చేసుకొని పీసెస్ దాన్ని డిప్ చేసుకోవాలి. దాంట్లో మనం రెడీ చేసుకున్న మిక్సర్ని గ్రైండర్లో వేసి మిక్సీ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న మిక్స్చర్ని ఫిల్టర్ చేసుకుంటూ ఇందాక మనం క్యారమెల్ని యాడ్ చేసుకున్న బాక్స్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో కానీ ఇడ్లీ రెడీ చేసుకునే వెజల్లో కానీ వాటర్ని హీట్ చేసుకొని అలా స్టాండ్ పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకోవాలి. 45 మినిట్స్ దాకా స్టీమ్ చేసుకోవాలి. మనం ఫోర్క్ పెట్టి టెస్ట్ చేసుకోవాలి. అంటకుండా ఉంటే మనం బాగా స్టీమ్ చేసుకున్నట్టు. తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఫుడ్డింగ్ ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూడండి, మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Okay, bye.